B R nine T V Telugu news channel కు స్వాగతం. పిఠాపురం గత వారం రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా పట్టణ పరిధిలో యానాదుల కాలనీ, వైఎస్ఆర్ గార్డెన్ బుధవారం, గురువారం సిపిఐ పార్టీ బృందం పరిశీలించడం జరిగింది. రోడ్లు సరిగా లేక, డ్రైన్లు సరిగా లేక రోడ్లు, డ్రైనేజీ నీరు నదీ సముద్రాలను తలపిస్తున్నాయన్న ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పిఠాపురం కార్యదర్శి సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, పట్టణ పరిధిలో డ్రైనేజ్ నిర్మాణాలు చేస్తున్నారు గానీ ఈ డ్రైనేజ్ నుండి బయటికి పోవడానికి అవుట్ లైన్ సరిగా లేవని, ఆ కారణంగా చిన్నపాటి వర్షం వస్తున్న రోడ్లు, డ్రైనేజీలు సముద్రం తలపించే విధంగా ఉంటాయని, ఈ సమస్య ఏళ్ల తరబడి ఉన్నా పోరాటం చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని ఆయన అన్నారు. భాష్యం స్కూల్ సమీపంలో మెటీరియల్ వేసి పనులు చేయకపోవడంతో మురికి నీరుతో రోడ్లు మునిగి ఉండడంతో స్థానికులు రాకపోకలు నిలిచిపోయాయని, యానాదుల కాలనీలో ఇండ్లు నీట మునిగాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమీ చేయలేదండి.
లేదండి, మునిగిపోవటమే తప్ప కానీ వచ్చి చూడటం కానీ వెళ్ళడం కానీ ఏమీ లేదండి.
ఎన్న ఎన్నాళ్ళ నుంచి ఇలా మునుగుతుంది? ఎన్ని సంవత్సరాలు?
మేము బసా పట్టిన కాడి నుంచి వాన వచ్చిందంటే ఇంక ఇంతే అండి.
ఇప్పుడు నుంచి ఏంటన్నా మినిమం నలభై యాభై సంవత్సరాల కాలం మునిగిపోతూనే ఉన్నాయి.
ఇంకా వర్షం పట్టిందంటే ఇంక ఇంతేనండి.
యాభై సంవత్సరాలు బట్టి నుంచో
ఏదైనా వాన వస్తే మా గుండెకాయలు ఎలాగ ఉంటాయండి. అలాగే నీరు నీరు అదిగో
తీయండి, తీయండి.
నీరు వర్షం వచ్చిందంటే మా పనికి ఇంతే అండి. ఎవరు రారు, చూడరు.
అలా కావాలండి రోడ్లు వేయించాలి.
ఆ, మరి ఓట్లు అమ్మ వేసేయండి అమ్మ వేసేయండి అమ్మ, మీకు ఎన్నో అంతస్తులు కట్టేస్తాం, ఎంతో చేసేస్తాం, మీకు అన్ని సదుపాయాలు చేసేస్తాం అంటారండి. కానీ ఒక్కరు చేయరండి. ఓటు వేసినంత వరకు దండాలు. అక్కడి నుంచి మీరు ఎవరో మాకు తెలీదు.
బాబు మీ కోపం వస్తే రావచ్చు అయ్యా. అతను పట్టాలు మాకు రిజిస్టర్ చేయించి ఇచ్చారు.
ఇదేండి పద్ధతి, మా పద్ధతి.
తలా చూపించే వరకు కూడా కూడా అతను ఆఫ్ చేయలేదు, రిటైర్ చేసి.